ఇంద్రాదేవి ఇలా అంటూ ఉంటుంది, అనామిక వాళ్ళ ఆచారం ప్రకారము ఎవరి భార్యకి వాళ్ళే మెహందీ పెట్టాలంట. ఇప్పుడు ఎవరి భార్యకి వాళ్ళే పెట్టండి, వేరే వాళ్ళు వచ్చి పెట్టరు అని చెప్తూ ఉంటే ఎవరి భార్యకి వాళ్ళు మెహందీ పెడుతూ చాలా ఆనందంగా గడుపుతారు, మెహందీ ఫంక్షన్ చేస్తూ ఉంటారు. భార్య పద్దు విక్కీని చూసి ఇలా నా చేయి పట్టుకొని జీవితాంతం ఉండండి సార్, అలాగైతే నేను మీ జీవితాంతం మిమ్మల్ని చూసుకుంటూ బతికేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. పద్ కావ్య పద్ రాజుని చూసి మీరు చూపించే కోపంలోనే ప్రేమ ఉంది, అది ప్రేమగా బయటపడాలంటే ఏం చేయాలో అది నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది. అని కావ్య కాసి ప మెహందీ పెడుతూ రాజ్ కావ్య కళ్ళలోకి చూస్తూ చూసుకుంటూ ఉండిపోతాడు. విక్కీ పద్దుని చూసుకుని ఉంటూ ఉండిపోతాడు. అది చూసి అందరూ వీళ్ళిద్దరి మధ్యన ఏంది ఏంటి అని చెప్పి ఒకసారిగా తలుక్కుమంటుంది కావ్య. అది అయిపోయిన వెంటనే ఇంద్రాదేవి పద్దు విక్కీ విక్కీని చూసుకుని ఉండిపోతుంది. ఇలా నా గోరింటాకు కూడా బాగా పండి మీరు మంచివారని ప్రూవ్ చేసుకుంటే చాలు సార్ అని అనుకుంటూ ఉంటుంది. ఇలా మెహందీ ఫంక్షన్ ఫంక్షన్ చాలా దినుగా చేస్తూ ఉంటారు.